So let me start with this story. So this is a story of a famous monk. So ఒక ఫేమస్ మాంక్ ఉంటాడు. ఆ మాంక్ దగ్గరకు ఒక డిసిపల్ వస్తాడు. సో ఆ డిసిపల్ వచ్చి, డిసిపల్ ఏం చెప్తాడంటే, Guruji, I want to learn from you, I want to learn many things from you, so please teach me, నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎలా హ్యాపీగా ఉండాలి, ఎలా కంటెంట్మెంట్తో ఉండాలి, నాకు చెప్పండి అని వస్తాడు. సో ఇప్పుడు ఆ గురూజీ ఏం చేస్తారంటే సింపుల్గా just bring a cup and a tea అంటాడు. సో అప్పుడు ఆ డిసిపల్ వెళ్తాడు, వెళ్ళి కప్పు అండ్ టీ రెండు తీసుకొని వస్తాడు. సో ఎప్పుడైతే ఆ కప్పు తన ముందు పెడతాడు, సో ఆ గురూజీ ఏం చేస్తాడంటే టీని పోస్తూ ఉంటాడు, పోస్తూ ఉంటాడు. All of you pour the tea everybody. Tea పోస్తూ ఉంటాడు, పోస్తూ ఉంటారు, పోస్తూ ఉంటారు, పోస్తూ ఉంటారు, పోస్తుంటారు. కప్పు నిండిపోయింది, ఇంకా పోస్తూనే ఉంటారు, పోస్తూనే ఉంటారు, పోస్తూనే ఉంటారు. సో ఆ డిసిపల్ షాక్ అవుతాడు. డిసిపల్ అడుగుతాడు, గురూజీ మీరు ఏం చేస్తున్నారు, అక్కడ టీ పోతుంది, మీరు ఇంకా పోస్తూనే ఉన్నారు. సో అప్పుడు ఆ గురూజీ ఏం చెప్పారంటే, yes Babu, what is stopping you from reaching your highest growth is your cup is already full. నీ కప్ ఆల్రెడీ ఫుల్ ఉంది కాబట్టి నేను చెప్పేది నీకు ఎప్పుడూ అర్థం కాదు. సో ఆ కప్పుని ఫస్ట్ నువ్వు ఎంప్టీ చేసుకొని తీసుకురా, అప్పుడు నేను ఏదైతే పోస్తే అప్పుడు నీ మైండ్లోకి వెళ్తుంది. Are you clear everybody? So డబ్బు గురించి మనకు తెలియకుండానే ఆల్రెడీ కప్పు ఫిల్ అయ్యి ఉంది వచ్చింది, రైట్? సో ఆ కప్పుని ఫస్ట్ మనం ఎంప్టీ చేయాలి. సో ఈరోజు ఎక్సర్సైజ్ అన్నీ కూడా ఫస్ట్ అన్లర్నింగ్ అండి. Please remember this, unlearning. ఎందుకంటే లెర్నింగ్ కంటే ముందు అన్లర్నింగ్కి మనం రెడీగా అయి ఉండాలి. సో we know that ప్రపంచంలో the concept of money is changing very very fast. ఎంతమంది చూస్తున్నారు, రైట్? ప్రతిరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా, షాప్లోకి వెళ్ళినా అక్కడ మీరు పేమెంట్ చేసేటప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, చూస్తున్నారా, గమనిస్తున్నారా? ఒక చిన్న ఖర్చు నుంచి ఒక 10 రూపాయల నుంచి ఒక 1,00,000 రూపాయలు కూడా, కోటి రూపాయలు కూడా డిజిటల్గా ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి. అంటే we have unlearned the old patterns and we are relearning the new patterns. అలానే మన బ్లూ ప్రింట్ గురించి కూడా ఫస్ట్ మనం కప్ని ఎంప్టీ చేస్తున్నాం, అన్లర్నింగ్ చేయబోతున్నాం. ఈ రోజు ఎక్సర్సైజ్ అంతా కూడా unlearning. All of you say this, I'm ready to unlearn.
I am ready to unlearn.
Ready to Learn.
Unlearn.
Because ఇక్కడ కప్పు ఫుల్గా ఉండడం వల్ల మనం ఏది కొత్తగా నేర్చుకోవట్లేదు అండ్ దేన్ని అప్లై చేయట్లేదు. మన కప్ ఆల్రెడీ ఉంది, దేంతో అయితే ఉందో దాన్ని మనం చూస్తున్నాం. సో ఇక్కడ ready to unlearn so that you can learn new things and you will start acting like a new person with respect to money. So are you ready everybody? Yes, because what is stopping you from reaching your highest potential?
is your own cup, right? So you are here to unlearn. First of all, you are here to unlearn and then you are ready to relearn. So what is the first step of change? The first step of change is awareness. All of you tell me awareness.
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 Awareness. Awareness.
Super. Aware.
Awareness.
So ఎక్కడ ప్రాబ్లం ఉందనేది అవేర్నెస్తో లేకుంటే దాన్ని ఎప్పుడు మనం కరెక్ట్ చేసుకోలేం. సో మన మనీ బ్లూ ప్రింట్లో ప్రాబ్లం ఏంటి, మనీ ఎందుకు రావట్లేదు, లేదా మనీ గురించి ఎందుకు ఇంత యాక్షన్ తీసుకున్న స్ట్రగుల్స్ ఎందుకు వస్తున్నాయి, డబ్బు గురించి ఎప్పుడు డెట్లోనే కొంతమంది ఎందుకుంటున్నారు, డబ్బు గురించి ఎందుకు వాళ్ళకు ఫినాన్షియల్గా ఛాలెంజెస్ వస్తున్నాయి, మనీ బ్లూ ప్రింట్ ఎందుకు సరిగ్గా లేదు. There are people who are working very hard, yes or yes, and still not meeting the needs. లేదా కొంతమందికి డబ్బు ఇచ్చేస్తారు, ఆ డబ్బు రావట్లేదు. ఎంతమంది చూస్తున్నారు, రైట్? డబ్బు గురించి ఆలోచిస్తున్నప్పుడు ఏదో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంటారు. సో ఇదంతా ఎందుకు జరుగుతుందంటే it is because of not correct blueprint. ఆ బ్లూ ప్రింట్ సరిగ్గా లేదు. So I'm going to teach you so many things, money making ideas, passive income streams, this, that, go and take action, this, that, everything I will teach you. But the thing is that అక్కడ సాఫ్ట్వేరే సరిగ్గా లేదు, మనీ బ్లూ ప్రింట్ సరిగ్గా లేదు, మనీ యొక్క మైండ్ సెట్ సరిగ్గా లేదు. సో నేను ఎంత చెప్పినా వేస్ట్ అయిపోతుంది. Are you getting my point everybody? So ఇక్కడ first 2 days we're going to learn only on money blueprint, inner game of the money and unlearning చేయబోతున్నాం, right? So many things we're unlearning. So this workshop is more of activity based. ఎప్పుడు లేనన్ని యాక్టివిటీస్ దీంట్లో ఉంటాయి my dear friends. So that's why I want to tell you, please participate in the activities. Book and పెన్తోనే ఉండాలి and try to see, go within, diagnose. ఎందుకంటే మీ మనీ బ్లూ ప్రింట్ని ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి and then you can ask for the help. So that ఇక్కడ నాలో ప్రాబ్లం ఉంది, ఈ బ్లూ ప్రింట్లో సరిగ్గా లేదు, నా అండర్స్టాండింగ్ సరిగ్గా లేదు, then we can work on it. Are you clear everybody? లేదంటే ఆ బ్లూ ప్రింట్ మీరు కంటిన్యూ చేస్తున్నారు, the same blueprint will go to your children, the same blueprint will go to next 5 generations, next 7 generations. And do you want to continue this blueprint every day, every time, to everyone? No, my dear friends, correct? So this is very important time. So act and then change, right? Okay, so we are going to do exercise called as money association. Money to manam ela associate ayi unnamu, right? So who is coming to do this activity? I want always new people to come. Yes, because how you do anything is how you do everything. మీరు చూడండి, రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడు every time only the few people are talking, <laughs> rest of you are listening. So don't do that. I want you to talk. Yes, good. So be honest. And Venkatesh garu, welcome. Nice to see you.
Yes. Are you ready, sir?
Good morning, sir.
Good morning అండి. Are you ready to do the exercise with me?
Yes, sir.
Super, great. So money association ఎలా ఉంది మనతో, అసోసియేషన్ మనీ గురించి, మనం మనీతో మన బాండ్ ఎలా ఉంది అని చూడబోతున్నాం, right? So I want you to just think what is the first thought which comes and be honest telling about it. Okay. So we are not coming up with the new blueprint, but we are coming up with the old blueprint, which is guiding us.
Okay.
ఇప్పటి వరకు మనం guide చేసిన ఆ బ్లూ ప్రింట్తో మనం చూడబోతున్నాం. Okay. So now what is your first thought when you think about money? Money is dash అన్నప్పుడు మీరు ఏం చెప్తారు? Money is difficult, money is very hard to earn, money is difficult, or money is very confusing. What is that your first answer? Money is dash.
Money is everything.
Money is everything. Okay, super. మిగతా వాళ్ళందరూ కూడా మీకేమనిపిస్తుందో రాయండి. ఇక్కడ వెంకటేష్ గారికి ఏమనిపిస్తుందో అది మీరు రాయొద్దు. Money is very difficult, money is challenging, money is very confusing, money is, please don't type anything in the chat box. Chat బాక్స్లో టైప్ చేయొద్దు. ఓకే, మీకేమనిపిస్తుందో అది రాయండి. Okay, everyone clear? Super. Second question, again the same, money is dash.
Money is energy.
Okay, don't type anything in the chat box, please. Okay, let it come from you. Yes, money is whatever you think about money. Money anagani, what is the first thought which comes to you? Money is, third question again, money is dash. Money is risky, money is difficult, money needs hard work, money is dash free.
Yeah, hard work.
Hard work, right?
Yes, sir.
Okay, thank you so much. Right, whatever you feel, just write it. Okay, next one, Andaru, 3 times I asked, what is money for you? Money is hard work, money is difficult, money is risky, money is confusing, whatever it is. Second one, next question, fourth question I'm asking you. Wealth is dash for you. Wealth is dash. Wealth. Wealth ante sampada, aishwaryam. Wealth is dash. Wealth is hard to earn, or wealth is hard to manage, whatever it is for you.
Yes, sir.
Wealth is dash.
Actually sir, ఒక చిన్న స్మాల్ ఇది ఉంది సార్. అంటే నేను ఎప్పుడైనా హ్యూజ్ అమౌంట్ థింక్ చేసినప్పుడు నా మనసులో ఒకటే ఆ ట్యాక్సెస్ గురించి వస్తుంది సార్. నేను ఇంత ఏం చేసి ట్యాక్సెస్ కట్టాల్సి ఉంటుందని నా ఇది వచ్చేసి ఓన్లీ ఆ <laughs> 1 crore వరకు వెళ్తుంది తప్ప దానికంటే ముందుకు వెళ్ళలేకపోతుంది sir.
<laughs> We'll do it. We'll do it. Don't worry. Okay, we'll do it. Okay. So think like a business.
Yes sir.
Think like a business people. Think like a CEOs. Okay. వాళ్ళు ఏం చేస్తున్నారు, we'll learn it. Don't worry. Okay. So right now, wealth is dash.
Yes.
Wealth is dash.
Well, is little bit కొద్దిగా కష్టం.
Wealth is little bit difficult. Yes. అందరూ టైప్ చేయండి. I mean, don't type, please. రాయండి మీరు. Okay. Wealth is dash. Okay. Again, I'm asking you the same question. Wealth is dash. Wealth is dash. Please, I want everybody to write it and do this exercise. Wealth is dash. చెప్పండి వెంకటేష్ గారు. Wealth is dash.
Yes sir, yes
సంపద, ఐశ్వర్యం.
sir. ఏమంటే వెళ్తుంటే ఎవ్రీథింగ్ ఉన్నట్టు sir.
Okay, wealth is everything. Super. Whatever you feel, just be honest. Okay. So next, sixth one, rich people are dash.
Then నేను చిన్నప్పటి నుంచి అదొకటి ఉంది sir, I respect rich people sir.
So I want you to say in one word, rich people are dash.
Rich people are good people.
Rich people are good people. Okay. Next, again, the same question.
Yes sir.
Rich people. See, friends, whatever you feel, you write it. Okay. Then only you can change the blueprint. So rich people are greedy people. Rich people are corrupted. Rich people are, they are taking money from poor. Rich people are bad people. Whatever you feel, just write it in your notebook. Okay. Again, rich people are dash. Venkatesh garu.
Rich people are helpful sir. అంటే whenever I become rich, so ఆటోమేటిక్గా నేను డొనేట్ చేస్తాను అని.
Rich people are okay. Right. They are helpful. They are helpful. Thank you so much. Yes. Friends, ఎంతమంది చూస్తున్నారు? కొన్ని స్టేట్మెంట్స్ అనగానే మీకు నెగటివ్ ఫీలింగ్స్ వస్తున్నాయి, చూస్తున్నారా? నెగటివిటీ అనేది జనరేట్ అవుతుంది, రైట్? మనీ అనగానే somewhere you are feeling uncomfortable. Wealth అనగానే you feel it is not important, spirituality is important for me. Okay, ఈ salvation is important. This kind of things comes up. Let it come up. దాన్ని బయటికి రానివ్వండి. Okay, then only you can work hard. Yes, on money frequency. Okay, next I'm asking you some other questions.
Please అందరూ దీనికి ఆన్సర్స్ రాయండి, ఎందుకంటే after workshop also we're going to again do this exercise. ఈ ఎక్సర్సైజ్ని మళ్ళీ చేయబోతున్నాం మనం, మీకు ఇంకా క్లారిటీ రాబోతుంది. సో వెంకటేష్ గారు, the money అసోసియేషన్లో మీరేమనుకుంటారు?
sir.
The reasons I can't become extremely wealthy, the reasons I can't become extremely wealthy. నేను ఎక్స్ట్రీమ్గా వెల్దీ అవ్వడానికి కారణం ఏంటి, కారణాలు ఏంటి? 1 or 2, 3 or 4, 5 or 6.
కావడానికి ఆర్ కాకపోవడానికి సార్?
కాకపోవడానికి. The reasons I can't become extremely wealthy, నేను ఎక్స్ట్రీమ్గా వెల్దీ అవ్వలేను, దానికి కారణాలు ఏంటి?
కారణాలంటే నేను ఉండే లొకాలిటీ కానీ ఈ ఏరియాలో అంటే నా మైండ్ అనేది అంతవరకే ఉంది. సో మనకు చిన్నప్పటి నుంచి మన రేంజ్ ఇంతే. సో నీకు ఉద్యోగం ఉంది, you are earning 60,000, నీకు ఇది సరిపోతుంది, అంతే ఉంది. అంటే ఆ ఎక్కువ ఆ స్టేజ్ కి, అంటే బిలియనీర్ స్టేజ్ కి మన మైండ్ సెట్ అనేది ఒప్పుకోవచ్చు.
Right. So the reasons I can't become extremely wealthy are because of my environment, because of my surroundings, because wealth is very difficult. ఇంకా ఏవో ఉంటాయి, రీజన్స్ ఉంటాయి. వెల్త్ని సంపాదించడం, వెల్త్ని క్రియేట్ చేయడం చాలా డిఫికల్ట్. వెల్త్ దానికి చాలా టైం ఇవ్వాలి, దానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, ఇంకా ఏమేమో ఉన్నాయి reasons. So I want to tell one more reason. వెల్త్ని create చేయకపోవడానికి కారణాలు ఏంటి? I can't become wealthy.
అదే సార్, మనం కాలేము అనేదే ఉంటుంది సార్.
సారీ, మనం
కాలేము, మనం వెల్తీగా కాలేము అనే ఉంటుంది.
వెల్దీగా కాలేం, దానికి రీజన్స్ ఏంటి? Because it is very difficult, or ఇది చాలా difficult, ఇది అందరూ చేయలేరు, whatever it is a reason.
Yes,
Okay, thank you.
yes, money earning is difficult.
అందరూ everybody is writing. Money earning, creating wealth is difficult. Thank you so much. Okay, so friends, next question again. Some of the possible negatives about being rich. కొన్ని నెగటివ్స్ ఉన్నాయండి బై బీయింగ్ రిచ్. రిచ్ అవ్వడానికి, రిచ్ అయితే కొన్ని నెగటివ్స్ ఉన్నాయి. Or going through the process of trying to get rich, అంటే రిచ్ అయ్యే ప్రాసెస్లో కూడా కొన్ని నెగటివ్స్ ఉన్నాయి. Some of the possible negatives about being rich or going through the process of trying to become rich. Rich అయ్యే ప్రాసెస్లో కూడా కొన్ని నెగటివ్స్ ఉన్నాయి. రిచ్ అయితే కొన్ని నెగటివ్స్ ఉన్నాయి. People will take advantage of me, taxes ఎక్కువగా కట్టాలి. <laughs> ఓకే, అండ్ మోర్ ఇంపార్టెంట్, ఈ ప్రాసెస్లో నేను నా ఫ్యామిలీని ఫ్యామిలీకి టైం ఇవ్వలేను.
దూరం పెట్టుకుని relationships కూడా.
Some of the possible negatives about you that by being rich, by becoming rich, you will have this negatives. Some of the possible negatives about being rich or going through the process of trying to get rich. ఏముంటాయి? What do you think?
రిలేషన్షిప్స్ ని కోల్పోవాల్సి వస్తుందని సార్.
రిలేషన్షిప్ను కోల్పోవాలి, ట్యాక్సెస్ ఎక్కువ కట్టాలి.
కోల్పోవాలి, ట్యాక్సెస్ ఎక్కువ కట్టాలి.
ఇంకా?
అదేవిధంగా అంటే ఎదుటి వాని దృష్టిలో ఫస్ట్ మనం ఎదిగే స్టేజ్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్యాడ్ అవుతాం సార్.
వాళ్ళు మనం చూసి ఏడుస్తూ ఉంటారు.
ఏడుస్తూ ఉంటారు.
<laughs> ఓకే, ఇంకా అందరూ వచ్చి మనకు డబ్బులు అడుగుతుంటారు, రైట్?
డబ్బులు అడుగుతూ ఉంటారు. సో మోమాటానికి పోయి మనం ఇచ్చేసి మనం ఇదైపోతాము,
ఎస్, రైట్. మొహమాట పడుతాం, ఎస్, ఇచ్చేస్తాం, మళ్ళీ ఇబ్బంది పడతాం. Correct.
ఇబ్బంది పడతాం.
So these are some possible negatives about being rich or going through the process of trying to get rich. ఆ రిచ్ అయ్యే ప్రాసెస్లో there are some negatives, right? Yes, right. Lakshmi garu, you want to add something to this? Some of the possible negatives of getting rich or becoming ప్రాసెస్లో, ఆ రిచ్ అయ్యే ప్రాసెస్లో what are the negatives?
ఒకటి వచ్చిందండి. There was a long time essay that ఏనుగు అంటే ఏనుగు దాంట్లోంచి ఎక్కడికైనా స్పిరిచువాలిటీకి వెళ్ళొచ్చు, కానీ ఒక rich person cannot become a spiritual అని వచ్చింది. Unless all the riches he will let go, he cannot go అన్నట్టుగా అదొకటి వచ్చింది.
Yes.
అది. సో యా, అండ్ ఇంకొకటి అండి, చాలా ఫన్నీగా వచ్చింది. The reasons I cannot or may not become extremely wealth are అంటే నాకేమొచ్చిందంటే, my husband has to earn wealth and I can enjoy the wealth. I am not, <laughs> I don't need to,
Okay.
it's not my job అన్నట్టుగా వచ్చింది.
Typical. Yes. And it is right actually, because generally that is the mindset people are getting. So it is his responsibility, it is a man's responsibility. So I'm here to enjoy.
I'm sorry, all the men. <laughs>
But I'm very sure you had a very good father, who was always supporting, right? <laughs>
Yeah, my husband too. <laughs>
And father also, right?
Yes.
Yes. Super. Thank you so much for sharing. So friends, ఒక్కసారి గమనించండి ఎలాంటి బ్లూ ప్రింట్తో మనం ముందుకెళ్తున్నాం, right? So what is the blueprint? So ఇక్కడ బ్లూ ప్రింట్ వచ్చేసి మనీ అసోసియేషన్ ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. What are the possible negatives అనగానే it comes with lot of reasons. Tax ఎక్కువ కట్టాలి, పీపుల్ అడ్వాంటేజ్ తీసుకుంటారు, మనం చూసి ఏడుస్తుంటారు, మన వాళ్ళే మనకు వచ్చి డబ్బు అడుగుతుంటారు, ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వెంకటేష్ గారు. My greatest worries and fears regarding money and wealth are. నాకున్న greatest worry and wealth are. డబ్బు రాగానే ఏదో ఒక ఖర్చు వస్తుంది. వర్రీస్ అండ్ ఫియర్స్ ఏంటి? డబ్బు వస్తే పిల్లలు డబ్బుకు వాల్యూ ఇవ్వరు, లేదా వేరే వాళ్ళు మనకి అడ్వాంటేజ్ తీసుకుంటారు, పిల్లల్ని కిడ్నాప్ చేస్తారు, ఇంకా ఏదేదో ఉండొచ్చు. So what are the great worries and fears that regarding money and wealth are? Worries and fears.
అంటే ఈ మన రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు మనల్ని తీసుకోలేకపోతారేమో అని అనిపిస్తుంది. అంటే వాడు అతను యాక్సెప్ట్ చేయలేకపోతారు.
యాక్సెప్ట్ చేయలే.
అంటే డబ్బు ఉంది, ఇప్పుడు మనం ఏ చిన్న రిమార్క్ చేసిన, I think అంటే ఏ చిన్న మిస్టేక్ చేసినా కానీ దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు సార్. వాడిని డబ్బు బల్పు వల్లనే ఇలా చేస్తున్నాడు, సో ఈ రిలేషన్షిప్ ని కోల్పోవాల్సి వస్తుందేమో అని అట్లా అనిపిస్తుంది.
My greatest worries and fears regarding money and wealth are I may lose relationship with my loved ones or they cannot accept me. Inka greatest worries and fears regarding money and wealth are there is a lot of hard work regarding money and wealth. There's so much, so many things to learn, always getting updated. So there is some worry, some fear that ఈ రిచ్ అయ్యే ప్రాసెస్లో, ఈ మనీ వెల్త్ అజ్యూమ్ చేసే ప్రాసెస్లో there is some worry and fear you see. Great. అందరూ మిగతా వాళ్ళందరూ కూడా I hope you are right.
security.
Yes, sorry.
Security sir. అంటే మా
Security. How exactly? Can you please tell me?
ఎవరన్నా తీసుకెళ్తారేమో అన్న అది.
Right, yes, okay. So please understand, ఇక్కడ చాలా చాలా బయటకు వస్తుంటాయి, మీ లోపల ఉన్న క్వశ్చన్స్ అన్ని, లోపలికున్న అవన్నీ బయటకు వస్తుంటాయి. So let it come out అంతే. Okay, the worst thing about money is what? చాలా చెడ్డ విషయం ఏంటి? Worst thing about money, it makes people
Greedy.
greedy. <laughs> The worst thing about money, డబ్బు రాగానే పర్సన్ చేంజ్ అవుతాడు, రైట్? డబ్బు రాగానే somehow his importance becomes money and more than in the other things.
Yes sir.
What the worst thing about money is what? Everybody, please write it. The worst thing about money is what? Good. So andaru, please, I think you wrote some things and I want you to keep it with you, okay? Because that is your mirror. Okay? Adi mee yokka mirror andi. Venkatesh garu, you understood?
Yes sir.
So first few క్వశ్చన్స్లో ఆ మనీ బ్లూ ప్రింట్ సరిగ్గా అర్థం కాలేదు, బట్ లాస్ట్ క్వశ్చన్స్లో, లాస్ట్ 5-6 క్వశ్చన్స్లో మీరు మనీ బ్లూ ప్రింట్ గురించి you have to set some things.
Yes.
Understand? You understood? So money blue print అనేది సరిగ్గా లేదు అనేది మనకు అర్థమైపోతుంది, right?
Yes sir. Yes.
So now money association exercise ఏదైతే మనం చేసామో దీంట్లో ఇప్పుడు నా ఇంకొక ఎక్సర్సైజ్ మనం చేయబోతున్నాం dear friends.
Yes.
But before that I would like to say, money blue print ఎప్పటి వరకు అయితే మనకు అర్థం కాదో అప్పటి వరకు మనం ఏం చేయలేం my dear friends. Okay, అప్పటి వరకు మనం ఏది చేయలేం. సో ఇప్పుడు మనం కొన్ని బిలీఫ్స్ని మనం తీసుకొస్తున్నాం. So I'm going to bring you some 135 beliefs about money. ఈరోజు చాలా డీప్ ఎక్సర్సైజ్ ఉంటుంది. Is it okay everybody? Today is a Sunday. Okay, so today will take the session till 8 o'clock, no worry. But 8 o'clock తర్వాత ఈరోజు 135 బిలీఫ్స్ని మీరు ఏ బిలీఫ్స్ని ఎంత స్ట్రాంగ్గా నమ్ముతున్నారు రాయండి. ఒక్కొక్క బిలీఫ్ని రాయండి, దాన్ని ఎంత నమ్ముతున్నారు ఎంత నమ్మట్లేదు? Okay, 135 beliefs are there. So దీంట్లో నుంచి ఒక్క బిలీఫ్ ఉన్నా అది మిమ్మల్ని ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపుకు వెళ్ళనివ్వకుండా చేస్తుంది, right? So sometimes you don't understand what is the literal meaning of it, but try to just see. ఇప్పుడున్న బ్లూ ప్రింట్తో మీరు చూడండి. Is it okay everybody? Right? But let me share the objective of this particular money mastery workshop, wealth mastery workshop. Okay, the objective is clearly to achieve financial freedom, my dear friends. Financial freedom ని అచీవ్ చేయడానికి. Now financial freedom ని అచీవ్ చేయకుండా ఆపుతుంది ఎవరు? మన యొక్క blue print. Now there are certain blockages. All of you ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. అందరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారు అందరూ? Good. So all of you sit comfortably. అందరూ కంఫర్టబుల్గా కూర్చోండి.